అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం నాలుగవ తేదీ ఆదివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదములో జన్మించిన వారు kanya rasi కి చెందదనం.
ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం నెల రెండు వేల ఇరవై ఐదు జనవరి తేదీ నాలుగు, సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు, తిథి పాడ్యమి, నక్షత్రం పునర్వసు, కరణం కౌలవ, పక్షం కృష్ణపక్షం, యోగం వైద్యుతి, రోజు ఆదివారం, అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు, అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి రెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఐదు గంటల ఆరు నిమిషముల వరకు, రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ఐదు గంటల యాభై నిమిషముల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషముల నుండి ఒంటి గంట నలభై మూడు నిమిషముల వరకు. ఈ రోజు దిశ వాయువ్యం, వాయువ్యం దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల యాభై ఒక నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు జీవితంలో కీలకమైనటువంటి మలుపును సూచిస్తుంది. గత కొంతకాలంగా మీ యొక్క మనసులో తిరుగుతున్నటువంటి ఆలోచనలు, సందేహాలు ఇప్పుడు స్పష్టత దిశగా కదులుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు రేపటి రోజు మాత్రమే కాదు, రాబోయే నెలలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తే విజయం మీ వైపే ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగినా వాటితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా గుర్తింపు లభించే సూచనలు కూడా ఏర్పడడం. ఉద్యోగ మార్పులు లేదా ప్రమోషన్ గురించి ఆలోచిస్తున్నటువంటి వారికి రేపు కీలకమైనటువంటి సమాచారం అందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయకమైనటువంటి నిర్ణయాలను తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా రేపటి రోజు ఆశాజనకంగా ఉంటుంది. అనుకోని ధనలాభం లేదా ఆలస్యమైనటువంటి డబ్బు చేతికి రావటం వలన ఊరట కూడా కలుగుతుంది. అయితే ఖర్చులు కూడా ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్త అవసరం. అప్పులు, పెట్టుబడుల విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. కుటుంబం జీవితంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులకు మద్దతుగా మీకు బలంగా నిలుస్తుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే అపోహాలు తొలగిపోయి పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్తను వినే అవకాశం కూడా ఉంటుంది. మాటల్లో మృదుత్వం పాటిస్తే బంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్యపరంగా రేపటి రోజు సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. అయితే నిద్రలేమి లేదా తలనొప్పి వంటి చిన్న సమస్యలు ఉంటే విశ్రాంతి తీసుకోవటం చాలా మంచిది. అదేవిధంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు భౌతిక విజయాలకే కాకుండా ఆధ్యాత్మిక మేల్కొలుపు కూడా కలిగించే రోజునే చెప్పవచ్చు. మీ యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనకు ఒక కారణం ఉంటుందని ఆ రోజు మీరు లోతుగా అనుభూతిని చెందుతారు. ఇప్పటి వరకు ఎదురైనటువంటి కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు ఇవన్నీ కూడా మీ యొక్క ఆత్మను బలంగా తయారు చేసేందుకు దైవ దైవబలం మీకు ఇచ్చినటువంటి పరీక్షలైన పరీక్షలే అనే విధంగా మీరు అనుకుంటారు. ఉదయం నుంచే మీ యొక్క మనసులో ఒక విచిత్రమైనటువంటి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ యొక్క బుద్ధి మాత్రమే కాదు, అంతర్గత స్వభావం కూడా మార్గనిర్దేశాన్ని చేస్తుంది. దైవ నమ్మకంతో చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపు ఫలితాన్ని ఇవ్వటం ప్రారంభిస్తుంది. మీరు ఒంటరిగా లేరని, ఎక్కడో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తుందనే అనుభూతి కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. నూతన పద్ధతుల ద్వారా మానసికంగా దృఢంగా ఉంటారు, అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగం, వ్యాపారం విషయానికి వచ్చినట్లయితే రేపు మీరు చేసే పనులు కేవలం లాభం కోసం లాభం కోసమే కాదు, ధర్మబద్ధంగా ఉంటాయి. నిజాయితీతో చేసినటువంటి ప్రయత్నాలకు దైవబలం కూడా అనుగ్రహం తోడవుతుంది. ఆలస్యమైనటువంటి పనులు ఒక్కసారిగా ముందుకు సాగటం, అనుకోని సహాయం లభించడం ఇవన్నీ కూడా దైవ కృపలకి సంకేతంగా ఏర్పడిన. మీరు సత్య మార్గంలో ఉంటే విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆర్థిక విషయాలలో రేపటి రోజు మీకు ఒక పాఠం నేర్పిస్తుంది. ధనం రావటం కన్నా దాన్ని ఎలా వినియోగించాలో అనే జ్ఞానం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి చోట ఖర్చు తగ్గిస్తే అది చాలా మంచిది. ఎవరికైనా సహాయం చేయాలనే భావన కలిగితే వెనకాడవద్దు. అది మీ జీవితంలో శుభ ఫలితాన్ని అందిస్తుంది. కుటుంబం, ప్రేమ జీవితంలో రేపు కర్మబంధాలు కూడా బలపడతాయి. గత జన్మల పుణ్యఫలంగా కొందరు మీ యొక్క జీవితంలో ఉన్నారనే భావన కూడా కలుగుతుంది. విభేదాలు ఉన్న చోట క్షమాభావం కూడా పెరుగుతుంది. ప్రేమ అనేది స్వార్థం కాదు, త్యాగం అని మీరు లోతుగా అర్థం చేసుకునే రోజు. ఆరోగ్యపరంగా శరీరం కన్నా మనసుకు విశ్రాంతి లభిస్తుంది. ధ్యానం, జపం, నామస్మరణ చేస్తే అంతర్గత శక్తి పెంపొందిస్తుంది. రేపు కాసేపు నిశ్శబ్దంగా కూర్చొని మీ యొక్క జీవితాన్ని గురించి ఆలోచిస్తే దైవబలం మీకు సూచనలు కూడా ఏర్పరుస్తుంది. అదేవిధంగా రేపటి రోజు మీకు అనుకూలంగా ఉన్నటువంటి రోజునే చెప్పవచ్చు. ఆలోచనలో స్పష్టత, ఆత్మవిశ్వాసం, కొత్త నిర్ణయాలు తీసుకునే శక్తి ఏర్పడుతుంది. గత కొన్ని రోజులుగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి సందేహాలకు పరిష్కారం దొరికే రోజునే చెప్పవచ్చు. అదృష్టం కంటే మీ యొక్క ప్రయత్నమే ఎక్కువగా ఫలిత ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి తగ్గి అధికారుల నుంచి మంచి స్పందన ఏర్పరుస్తుంది. కొత్త బాధ్యతలు రావచ్చు. భయపడకుండా స్వీకరిస్తే భవిష్యత్తులో లాభం ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, ఇంటర్వ్యూలు, పరీక్షల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి సానుకూల సూచనలు కూడా ఏర్పడిన. అదేవిధంగా రేపు అనుకోని ధనలాభ సూచనలు కూడా ఏర్పడిన. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. ఖర్చులు కూడా ఉంటాయి, కానీ అవి అవసరమైనంత ఖర్చులు పెట్టడమే చాలా అవసరం. అప్పుల విషయంలో కొంత ఊరట కూడా లభిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబంలో సఖ్యత, శాంతి ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అపోహలు తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య నమ్మకం పెరుగుతుంది. పెళ్లి సంబంధాల విషయాలలో శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా నీరు ఎక్కువగా తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం శ్రేయస్కరం. రేపు మిశ్రమ ఫలితాలను తెచ్చిపెట్టే రోజునే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఉద్యోగంలో విజయాల వైపు సాగుతారు. దైవబలం అనుకూలిస్తుంది. మీలోని పట్టుదల, మనోధైర్యం గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవటం చాలా మంచిది. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకుంటారు. శ్రమ తగ్గుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగే అవకాశం ఉంది. మనోబలం తగ్గకుండా చూసుకోవటం చాలా మంచిది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు మనోవిచారాన్ని తొలగిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. ఉద్యోగస్తులు నూతన పద్ధతులను అవలంబిస్తారు. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తే ఇంకా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉన్నత పదవులను కూడా ఏర్పరచుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.